చూడండి, ఇవాళ మన సున్నుండలు చేసుకుందాం. ఎంతో బలమైన వస్తువు ఇది, మీకు తెలియంది కాదు. మన పూర్వం వాళ్ళు ఏం చేసేవాళ్ళు, కొత్త వాళ్ళు వస్తే సున్నుండలు చుట్టి పెట్టేవాళ్ళు. బలహీనంగా ఉన్న పిల్లలకు రోజుకు ఒక ఉండ చొప్పున చుట్టి పెట్టేవాడు సాయంత్రం పొద్దున్న, బలంగా ఉంటారని. అట్లాగే ఇది తింటే మనకు ఎవరికైనా మంచి ఆరోగ్యమే. బెల్లము, నెయ్యి, మినుము సున్ను కలుస్తుంది కాబట్టి బలమైన వస్తువు ఇది. అలాంటి వంట వాళ్ళు మనం చేసుకుంటున్నాం. చూడండి, సున్నుండ చుడుతున్నా చూడండి. ఇగో కేజీ మినుములు, అంటే పొట్టు మినుములు ఇవి. దేనికంటే ఇవి అయితేనే బలం ఉంటుందని ఇవి తీసుకున్నా. మేము ఇవే చేసుకుంటాం ఎప్పుడు కదా. మా పిల్లలు కొంచెం పెద్ద అయ్యారు కదా, మరి వాళ్ళకి ఇప్పుడు నచ్చట్లేదు, నల్లగా ఉంటున్నాయి అంటున్నారు అనేసి. ఇదిగోండి, సాయిగుళ్ళు కేజీ తీసుకున్నా. ఈ రెండు కలిపి చేస్తే కొంచెం రంగు మారుద్ది కదా, అందుకని. ఇప్పుడు పొట్టు పప్పుతో మనం చేసుకుని చాలా బలం మంచిది. పొట్టు పోకుండా తింటే మన ఆరోగ్యానికి మంచిది. కానీ మరి అందరు ఇష్టపడట్లేదు. చిన్న చిన్న పిల్లలు తిన్నారు, పెద్ద అయినాక మరి వాళ్ళకి నచ్చినట్టు మనం నడవాలి కదా, అందుకని రెండు కలిపి చేస్తున్నా. చూడండి మినప సున్నుండలు. ఒకవేళ మీ పిల్లలు ఇష్టపడితే తింటారనుకుంటే ఉట్టి పొట్టు మినుములతో చేసుకోండి, మంచి బలం. లేదా మా పిల్లలు తింటారనుకుంటే రెండు కలిపి చేసుకోండి. ఇవి ఒక కేజీ పొట్టు మినుములు, సాయిగుళ్ళు కేజీ, 2 కేజీలు మొత్తం. ఈ 2 కేజీలకు గాను 2 కేజీలున్నర బెల్లం. ఇదిగోండి, మంచి రంగు బెల్లం తీయగా ఉండే తెచ్చుకోవాలి. ఉప్పు బెల్లం అది బాగోదు, ఇలాంటి బెల్లం తెచ్చుకోండి. ఇది 2 కేజీలు. ఇదిగోండి, ఈ రెండు అర కేజీ కుందులు. కుందు బెల్లమే, మేము చెక్క బెల్లము అచ్చుల బెల్లం వాడం. ఇలాగే చాలా బాగుంటుంది సున్నుండలకు కానీ దేనికైనా సరే మంచి బెల్లం ఇది. ఇది అరకిలో. ఒక్కొక్క కేజీకి కేజీ బావు లెక్కన. ఇప్పుడు బెల్లం తింటే మనకి ఎంతో మంచిది కదా, తెలిసిందేగా మనకు అందరికీ. అందుకని బెల్లంతోనే చుడతాం, పంచదార చుట్టుకోము మేము. అది మనకు ఆరోగ్యం తక్కువ. ఇది అయితే మంచిది. ఏదో కొంచెం షుగర్ ఉన్న వాళ్ళైనా సరే, మాకు ఎవరు లేరనుకోండి, ఒక లడ్డు తినొచ్చు, పర్వాలేదు చెబుతున్నా. ఆ సున్నుండ ఇప్పుడు పంచదార చేసాను అది తినకూడదు వాళ్ళు, అందుకే మేము బెల్లంతోనే చేసుకుంటాం ఎప్పుడు. కానీ బెల్లమే మంచి ఆరోగ్యం, పంచదార వద్దు, పంచదార ఆరోగ్యం తక్కువ మనకి. బెల్లం వేసుకొని చేసుకోండి మీరు కూడా. మేము బెల్లం వేసే చేసుకుంటాం. అర కేజీ నెయ్యి. ఇప్పుడు మనము చుట్టేటప్పుడు మనకు తెలుస్తుంది కదా, నేను ఏదో సుమారుగా చెప్పా మీకు. పడితే ఇంకో 100 గ్రాములు ఎక్కువే కానీ తక్కువ పట్టదు. కానీ నెయ్యి కొద్దిగా ఉంచుకోవాలి ఇంట్లో మనం, సమంగా తెచ్చు. నేను అరకిలో తెప్పించినా ఉంది మా ఇంట్లో, రెండు వేసుకొని సరిపోతే చుట్టుకుంటాం. మనం చుట్టేటప్పుడు తెలుస్తుందిగా మనకు ఉండ వచ్చేది రాంది, అప్పుడు కొద్దిగా వేసుకోవాలి సరిపోతే. ఎంత బాగున్నాయి మినుములు చక్కగా, ఇదిగోండి, ఏమీ లేవు, నీట్గా ఉన్నాయి. శుభ్రం చేసి పక్కన పెట్టినారు. వీటిని చక్కగా దోరగా వచ్చేలాగా రంగు వేపుకున్నాం. వేపుకున్న తర్వాత ఈ పక్కన పెట్టాం. మళ్ళీ వీటిని కూడా అట్లాగా దోరగా వచ్చేలాగా వేపుకోవాలి. పొయ్యి వెలిగించుకొని రెండు వేపుకున్నాం. చూస్తా ఉండండి, వేపుతాను.
చూడండి, నేను మినుములు చక్కగా వేపుకుంటున్నాను. సన్న సెగ పెట్టుకొని చక్కగా నిదానంగా కంగారు పడకుండా మెల్లిగా కలుపుకుంటూ వేపాలి. వాటిని కలుపుతూనే వేపండి, ఆపకూడదు. వేపితే ఒక పక్క మాడితే ఒక పక్క ఏగవు. కాబట్టి చక్కగా కలుపుతుంటా సన్న సెగ మీద వేపుకుంటే, ఇప్పుడు నల్లగా ఉంటాయి కదా మినుములు, మీకు తెలియదు ఏ గింజ లేదు, నల్లపైపు తీసేయద్దు. నాలుగు గింజలు నోట్లో వేసుకొని చక్కగా నవలండి, మంచి రంగులో వస్తాయి. మీకు తెలుస్తుంది, నవిలేటప్పుడు రుచి కూడా తెలుస్తుంది. చూసుకొని వాటిని చక్కగా దోరగా అయినాక ఒక గిన్నెలో పోసుకోండి. తర్వాత తెల్లగా ఉన్నాయి కదా మినపగుళ్ళు, అవి కూడా అట్లాగే చక్కగా వేపుకోండి. సన్న సెగ మీదే, పెద్ద సెగ పెట్టొద్దు, పెడితే మాడిపోతుంది, లోపల గింజ ఉడకదు. నిదానంగా ఏగుతాయి. ఆలస్యం అనేసి హడావిడి పడబాకు, నిదానంగా వేపుకొని ఆలస్యమైనా సరే. అవి కూడా చక్కగా దోరగా వేగినాక అవి పక్కన పెట్టుకొని అరడబ్బా బియ్యం. ఎందుకంటే బియ్యం ఎందుకు వేస్తామంటే సున్నుండలో పంటి కింద అంటుకోకుండా ఉంటుంది. ఎందుకంటే ఉట్టి సున్నం అనుకోండి జిగురు వచ్చి అతుక్కుపోతుంది, పళ్ళకు నవ్వుతుంది. ఈ బియ్యం అయినా వేసి అందులో కలిపితే మనకి కొంచెం అతుక్కోకుండా చాలా బాగుంటుంది ఉండ తింటుంటే. అలా చేసుకుంటే సున్నుండలు చాలా చాలా బాగుంటాయి. వేసుకొని అవి కూడా దోరగా వేపుకొని అవి పక్కన పెట్టుకుని ఈ మూడు కలుపుకోవాలి. ఇంకా చల్లారి పెట్టుకోండి. చల్లగా అయిపోయినాక ఒక బేషన్ లేకపోతే చల్లగా అయిపోతుంది. మూడు కలిపి చక్కగా మిల్లు పట్టించేసుకోవాలి. సున్నం పిండి కాస్త చల్లారి పెట్టుకోండి. చల్లగా అయిపోయినాక ఒక బేషన్ లేకపోతే చల్లగా అయిపోతుంది మిల్లు నుంచి రాగా. చల్లారిపోయినాక బెల్లం ఇట్లా చక్కగా కోరుకోవాలి, మెత్తగా దంచకూడదు, ఉండలుండలుగా అయిపోతుంది, ముక్కలు ముక్కలుగా. మనం ఎంత మెత్తగా దంచినా ముక్కలాగా వస్తాయి, మిక్సీలో వేసినా ముక్కలాగా వస్తాయి. ఇట్లా కోరుకోండి, దీన్ని పెట్టి ఇలా కోరుకుంటే చక్కగా మూతగా వస్తుంది, బెల్లం కలిసిపోతుంది పిండిలో. బెల్లం చూసారా అంత చక్కగా కోరుకున్నాము, మెత్తగా పొడే పంచదారలాగా అయిపోయింది పొడి, బెల్లంలాగా అసలు లేదు. ఎంత బాగుందో బెల్లం పొడి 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 ఆడుతూ అది ఇట్లా కోరుకున్నాం దీంతో పెట్టి. అదిగో నెయ్యి, అర కేజీ నెయ్యి అది. ఇది ఇలా వేడి చేసుకోవాలి. వేడి వేడిగా ఉన్నట్టు కలుపుకుంటే ఈ వేడికి జిగురు వచ్చి బెల్లం అది చక్క బాగా ఉండవుతుంది. చల్లారిని పోయకూడదు, వేడి వేడిగా పోసి కలుపుకోవాలి. ఇదిగో చూడండి పిండి చక్క మెత్తగా పట్టించుకున్నాం. అదిగో సరే అంత బాగుందో ఇది పిండి ఇట్లా పట్టించేసాం మెత్తగా. ఇదిగోండి బెల్లం, బెల్లం ఇందాక మీరు కూడా చూసారు కదా తురిమాను, ఎంతసేపు పట్టిందో తురిమినప్పటికి. నేను శుభ్రంగా బెల్లం చక్కగా తురుముకున్నా, చాలాసేపు పట్టింది, మీరు కూడా చూసారు తురిమినప్పుడు చూపించా. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఈ పిండిలో కలుపుకున్నాం. ఇది ఉండలు లేకుండా వచ్చింది కాబట్టి శుభ్రం రెండు కలిసిపోతాయి, ఎక్కడా బలుగు కూడా తగలదు మనకి, మొత్తం కలిసిపోద్ది అంతా. అప్పుడు ఆ నెయ్యి వేడెక్కినాక కొంచెం కొంచెం పోసి ఉండలు చుట్టుకున్నాం. ఇదిగోండి బెల్లం వేస్తున్నాను చూడండి దీంట్లో.
సున్నుండలేనా?
సున్నుండలేనమ్మా, సున్ను మీకోసం మరి చేస్తున్నాను, నీకు మా బావలందరికీ. సున్నుండలకే కలుపుతాను, కొంచెంసేపు అయితే సున్నుండలు రెడీ అవుతాయి, సరేనా?
చూసారా ఎట్లా ఉందో? మొత్తం బెల్లం తురిమాక శుభ్రంగా గడ్డ అంటే పడకుండా ఇలా కలిసిపోద్ది పిండిలో. ఇంకా కలిపితే ఇంకొంచెం కలపాలండి, కలిపేస్తే మొత్తం కలిసిపోద్ది. ఇప్పుడు చాలా వరకు కలిసిపోయింది చూడండి, ఇలా ఉంటుంది కలిసి. చితగొట్టండి, చిన్న చిన్న గడ్డలు లేకుండా ఎంత కొట్టినా రావు, ఉండదు. అందుకనే తురిమాను మెత్తగా పొట్టులాగా వచ్చింది తురిమినప్పటికి కలిసిపోయింది దీంట్లో. అలా తురుముకోవాలి బెల్లం, చితగొడతాం కాదు. ఉన్న ఎక్కడ చిన్న గడ్డ ఉన్నా సరే ఇట్లాగ నలిగిపోద్ది. అది సరే, అలా నలిగిపోద్ది. అలా పిసుకోవాలి మొత్తం కలిపి. పిసితే ఇదిగోండి యాలక్కాయలు చూసారా, మెత్తగా పొడి చేసినాను. పిండి వేసి కొంచెం పొడి చేసినాను, మెత్తగా అయింది, లేకపోతే నలగదు యాలక్కాయలు. ఇది మొత్తం ఇందులో కలిపేసుకున్నాం. ఇట్లా కలిపేసుకుని మొత్తం మళ్ళీ కలపాలి. అంత కలిసిపోయింది అంతా. యాలక్కాయల పొడి కలిపేసుకుంటే అయిపోయినట్టే కలుపుతాం. నెయ్యి చూసారా అంత వేడిగా ఉందో? ఇట్లా వేడిగా నాడు పోసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి, కొద్ది కొద్దిగా పిండి ఇట్లాగా. చూడండి నేను పోస్తాను. వేడి మీద కొంచెం చెయ్యి అటు ఇటు కాలుతా కాలుతూ ఉంటుంది. గబగబ కలిపేసుకొని ఇట్లా చుట్టుకోవాలి. ఇది ఇట్లాగా వచ్చిన మచ్చిన నెయ్యి అయితే చక్కగా జిగురు వస్తుంది. జిగురు వచ్చి ఉండ గట్టిగా అవుతుంది నీట్గా. సరే ఇదిగోండి ఉండ ఇట్లా వస్తుంది. మనం చిన్నగా కావాలంటే చుట్టుకోవచ్చు, సైజు కావాలంటే పెద్ద పెద్ద చుట్టుకోవచ్చు. నేను చిన్నగా చుడుతున్నా, ముందు పెద్ద పెద్ద పిల్లలు ఒకేసారి తినరు. ఒకసారి చుడితే అంతే.
చూసారా సున్నుండలు ఎంత బాగున్నాయో? చేశాను ఇప్పుడే, తయారైనవి. మీకు అరకిలో నెయ్యనను కదా, నాకు 30 కేజీ పెట్టింది. నేను చెప్పాక ముందు ఇంట్లో ఉందని. ఎక్కువ పడితే కొంచెం ఎక్కువ వేసినా బాగానే ఉంటుంది. లేదు నేను చెప్పిన కొలతలు వేసినా ఇంకెంత బాగుంటుంది. చాలా హెల్తీ ఫుడ్, మంచిది, బలమైన ఆహారానికి. ఎవరు తిన్నా మంచి బలం ఇది. పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా మీకు తెలియంది కాదు. మీరు కూడా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆ కొలతల ప్రకారం మీరు చేసుకుంటే ఎక్కువ తీపిగా ఉంటుంది, ఎక్కువ తక్కువ సమానమైన తీపితో చాలా బాగుంటుంది. అదే కొలతలు చేసుకోండి. ఇదే కానీ మీకు నచ్చితే లైకులు కొట్టండి, సర్ప్రైజ్ కాండి, షేర్ చేసుకోండి. నాకేమైనా ఉంటే మీకు అడగాలంటే కామెంట్ పెట్టండి, దానికి సమాధానం చెప్తా.